అబ్బో సార్ నాకు తింపినట్టు అవుతుంది. అబ్బో అబ్బో అబ్బో.
ఓ అమ్మ అమ్మ ఏమైంది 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 ఏమైంది?
Kannayya.
అన్నా నమస్తే.
నమస్తే, చెప్పండి.
అన్నా మీరు డ్రైవింగ్ స్కూల్లో ఒక మనిషి కావాలన్నట్టు కదనే?
అవును తమ్ముడు, కావాలి. ఎవరున్నారు?
అన్న నేనే అన్న, మంచిగా డ్రైవింగ్ నేర్పుతా.
అవునా, మరి లైసెన్స్ ఉందా?
అన్న లైసెన్స్ ఉన్నాయి, పాన్ కార్డు, ఆధార్ కార్డు, అన్ని కార్డులు ఉన్నాయి అన్న.
అవన్నీ నాకు వద్దు కానీ జీతం ఐదు వేలు ఇస్తా, సరేనా?
అన్న ఐదు వేలు అంటే తక్కువ అయితే అన్న, ఎనిమిది వేలు ఇయ్యే.
ఎనిమిది వేలు బాగా అయితే ఆరు వేలు ఇస్తా లాస్ట్.
సరే అన్న, మరి రోజు ఎంతమందికి నేర్పుడే?
చెప్పలేం, ఈరోజు అయితే ముగ్గురు ఉన్నారు.
అవునా, అయితే ఓకే అన్న.
సరే మరి ఇలా జాయిన్గా ఆ ముగ్గురికి నేర్పు.
సరే అన్న, ముగ్గురు కొత్తోళ్ళ పాతోళ్ళ?
ఈరోజు జాయిన్ అయినారు, ఫస్ట్ నుంచి మొత్తం చెప్పాల.
ఓకే అన్న.
ఆ ముగ్గురు నెంబర్ నీకు పంపిస్తా, ఇలా నేర్పు.
ఓకే అన్న.
నువ్వు తాళం.
హలో, డ్రైవింగ్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నా, నేను హనుమాన గుడిగా ఉన్నా, రండి. ఓకే.
నమస్తే అన్న, మీరేనా ఫోన్ చేసింది?
నేనే. మీరేనా ట్రైనింగ్ తీసుకున్నది?
అవునా అన్న, నేనే. నిన్న ఒక ఆయన పొట్టి ఉండే ఆయన రాలేడా?
ఆయన మా సేట్ అన్న, ఆయన రాలేడు, ఇవాళ నేనే మీకు నేర్పేది.
సరే సరే, మరి నేర్పుతారా?
బాబు ఈ డ్రైవింగ్ మీరు ఫస్ట్ టైమా? ఏమన్నా ఐడియా ఉందా కారు గురించి?
ఏమో సార్, నాకైతే ఏది తెలియదు, కానీ చిన్నప్పుడు మాత్రం టూర్ పోయినాం మేము, గది ఒకటే గుర్తుంది.
ఓ టూర్కేనావా? దా నీకు ఇప్పుడు కారు గురించి అంతా నేర్పుతా.
ఇది వెళ్తలేదు
ఏమైంది వెళ్తలేదా?
వెళ్తలేదుగా.
ఇక్కడ ఒక కర్ర బట్టలు ఉంటాయి చూడు, దాన్ని నొత్తి తీయు. దా కూసో. బాబు నువ్వు కారు నేర్చుకోవాలంటే రెండు కాళ్ళకు, రెండు చేతులకు, రెండు కళ్ళకు అన్నిటికీ పని చెప్పాలా.
Okay sir.
బాబు ఇప్పుడు నేను చెప్తా మంచిగా.
ఓకే.
ఈ స్టీరింగ్ ఇప్పుడు నువ్వు అటు దింపినావు అనుకో, కార్ టైర్లు అటే తిరుగుతాయి, ఇటు దింపినావా ఇటే తిరుగుతాయి.
ఓకే ఓకే, ఇంకా?
ఓకేనా? ఇంకో గీ కిందికి చూడు, ఇప్పుడు గి ఉంది చూడు, ఇది క్లచ్, ఇది బ్రేక్, అది ఎస్లేటర్.
ఓకే ఓకే సార్. Okay sir.
ఓకేనా? ఇంకో ఎస్లేటర్ ఇచ్చినావు అనుకో ముంగడికి వస్తుంది బండికి గిట్లా అనమా, అది ఇక్కడ ఒత్తుడు అంతే.
Okay sir. Okay okay
break అంటే అవుతుంది, clutch అంటే క్లచ్ ఒత్తి మనం గేర్లు వేయాలా. ఓకేనా?
ఓకే సార్.
ఇప్పుడు గీ గీ ఆరు ఉంది చూడు, ఆరు కాడ అంటే వెనకకు పోతుంది.
ఇదేనా సార్ గేరు? ఓకే
ఇక మనం ముంగడుకోవాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వేసుకుంటూ పోవాలా.
ఓకే ఓకే సార్.
ఓకేనా?
ఇది
ఇది హ్యాండ్ బ్రేక్. ఇప్పుడు మనం కారు కావాలంటే దీన్ని కిందికి అనాలా, అప్పుడే గి వస్తే అనాలా.
ఎట్లా ఎట్లా పోతలేదు?
ఓకేనా?
Okay okay.
Car చాలా వస్తుంది.
అబ్బా సార్, ఇప్పుడు నాకు ఇవన్నీ చెప్పిర్రు కదా, కారు వచ్చినట్టేనా?
వచ్చినట్టే. పోయి మా సార్కి పైసలు పట్టుపో. ఇంకో హ్యాండ్ బ్రేక్ the ఇట్లా కిందికి, అంతే. ఇప్పుడు నువ్వు చాలే ఒక బటన్ వత్తు.
చాలే
ఓకే. ఇప్పుడు క్లచ్ వత్తు, Clutch clutch right left right clutch వత్తున్నా.
గీదా? వచ్చినా వచ్చినా.
ఇప్పుడు గేర్ ఫస్ట్ గేర్.
ఎట్లా?
Okay okay okay. ఇప్పుడు క్లచ్ ఇడిచి మెల్లగా ఎక్సలేటర్, మెల్లగా మెల్లగా స్లోగా అయ్యో, మెల్ల కొంచెం మెల్ల, మెల్ల కొంచెం మెల్ల, మెల్ల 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 మెల్ల. ఏం కాదు ఏం కాదు, స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది నేను చెప్పినట్టు. ఇప్పుడు క్లచ్ మెల్లగా మెల్లగా అటు ఎక్సలేటర్ వద్దు, మెల్లగా, వెరీ గుడ్ వెరీ గుడ్, మెల్లగా మెల్లగా క్లచ్ మెల్లగా కొంచెం ఇటు దింపు ఇటు దింపు ఇటు దింపు, ముంగట road. Okay, very good very good very good. ఇంతే ఇంతే, మెల్ల మెల్ల మెల్ల. ఇగో ఇప్పుడు బ్రేక్ ఉంది చూడు, బ్రేక్ని సడన్గా వేయద్దు, మెల్లగా మెల్లగా ఇట్లా ఆపాల, మెల్లగా బ్రేక్ని క్లచ్ అవుతున్నట్టు, సరేనా?
అబ్బో ఓకే
మెల్లగా మెల్లగా వద్దు, బ్రేక్ నొత్తు, మెల్లగా మెల్లగా వద్దు, ఇంకొంచెం మెల్లగా వత్తాలి. ఓకే, పోనీ అట్లనే పోను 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 పోను.
ఓకే సార్. యో, నా కారు వచ్చేసింది.
ఓకే, ఒకటో గేర్ వేసినావా?
వేసిన సార్,
ఇప్పుడు రెండో గేర్కో.
వేసిన.
ఓకే, ఇప్పుడు మూడో గేర్కో. వెరీ గుడ్, క్లచ్ చేస్తున్నావు అట్లా, మళ్ళీ క్లచ్ అయ్యి క్లచ్ అయ్యి.
తొక్కినా తొక్కినా.
ఇప్పుడు నాలుగో గేర్. షేబాస్, ఇట్లనే మనం ఐదో గేర్ దాకా పోవాలా. ఓకేనా?
Okay sir.
Okay. ఓ మెల్ల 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 దింపాలి, అట్లా దింపదు, లైట్గా దింపాలా.
అంటే కొత్త కొత్త కదా sir.
Very good very good, gear మంచి చేసినావు. ఓకే ఓకే, ఏ మెల్ల మెల్లగా మెల్లగా ఇట్లా దింపాలి, మెల్లగా, అంతే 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 అంతే, మెల్లగా. మరి
ఓ సారు, నేను బ్రేక్ వేయకుండా భలే ఆగింది ఇది.
అయ్యో నువ్వే నేను వేసిన.
అగో నువ్వేసినావా? నేను గాలవుతున్నా మరి వేయకుండా భలే ఆగింది బ్రేకులు.
నిన్ను నమ్మి కారు ఇస్తా అనుకున్నావా? నా సేవ కూడా బ్రేక్ అన్నీ ఉంటాయి
అందుకనే నా నేను బ్రేక్ వేయకుండా ఆగింది.
బాబు. ఇవాళ నీ ట్రైనింగ్ అయిపోయింది, ఇక రేపు రా.
అయ్యో అంతేనా సార్? సరే సరే మరి రేపు వస్తా నేను.
హలో, డ్రైవింగ్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నా, టకన్ రండి. గీ హనుమాన్ల గుడి కాడ. Okay okay.
అన్న మీరేనా ఫోన్ చేసింది?
నేనే అమ్మ. ఇట్లా ఇక్కడ చూసారు అమ్మ. మీ కాలర్ కార్ గురించి తెలుసు కదా,
తెలుసు సార్.
అందుకే మీరు డోర్ తీసుకొని కూర్చున్నారు.
చెప్పండి సార్, ఇక ఇప్పుడు ఏం చేయాలి?
అన్నీ తెలుసానుగా, నడిపిగా.
అయ్యో సారు, గా నడుపుడు తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తాం, చెప్పుండ్లిగా.
ఇంకో అమ్మ మంచిగా అయిను. ఈ స్టీరింగ్ మనం ఎటు మలుపుతే అటే పోతాయి టైర్లు, ఓకేనా? ఇంకో ఇది అనేది క్లచ్, అది అనేది బ్రేకు, అది అనేది ఎక్సిలేటర్, ఇది అనేది గేరు. ఇప్పుడు మనం ఈ ఆరు చూడు, ఈ ఆరుకే అంటే వెనకపోతుంది. అదే మనం వన్ కేనా మనకు ముంగడికి పోతుంది. మనం అక్కడ క్లచ్ చేసి గేర్ వేయాలి. ఈ రైన్ బ్రేకు ఇది మనం గిట్ల ఒత్తి కింది కనాలా, ఓకేనా? అవ్వా అవ్వా అవ్వా, నీకు ఇంత అని చెప్తే నువ్వు అనుకున్నావు అవ్వా. లేవు లేవు,
అబ్బా సార్, చిన్నప్పుడు బడికైనప్పుడు మా సార్ పాఠం చెప్తే గిట్నే నిద్ర వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పాము కూడా గట్నే నిద్ర వచ్చింది, అందుకనే వండుకున్నా.
ఇట్లా అయితే మీ కార్ వచ్చినట్టే. సరే అని చాలు చేయాలి.
సార్ ఎట్లా చాలు చేసుడు?
ఒక బటన్ గవి. ఇప్పుడు ఒక క్లచ్ ఉంది ఇప్పుడు లెఫ్ట్ సైడ్, అది ఒత్తి మెల్లగా గేర్ అయ్యు. మెల్లగా క్లచ్ ఇడమ్మా, మెల్లగా క్లచ్ ఇడు. ఓకే ఓకే, అంతే అంతే, మెల్లగా అంతే, మెల్ల అంతే మెల్ల, పోన్ పోన్.
అబ్బో సార్, నాకు తింపినట్టు అవుతుంది. అబ్బో అబ్బో అబ్బో
ఓ అమ్మ అమ్మ, ఏమైంది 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 ఏమైంది?
అబ్బో సార్, ఈ డ్రైవింగ్ అద్దేమద్దు, నాకు అంత గాలిగలవుతుంది, నేను పోతా సార్.
అమ్మ అమ్మ ఏం కాదు, ఫస్ట్ రోజు కదా, ఇంత భయం అయింది, రేపు రా సరేనా?
సరే సార్.
అబ్బా అబ్బా, ఇంత పిరికొలు నేను ఎప్పుడు చూడలే. హలో, మీరేనా? సరే, గీ హనుమాన్ గుడి కాడికి రాలి. అదే నేను గీ డ్రైవింగ్ నేర్పించటోని. రైట్ రైట్, హనుమాన్ల గుడి కాడికి రా.
నమస్తే అన్న.
నమస్తే బాబు, ఒక నిమిషం నేను వస్తున్నా.
అన్న నేర్పిస్తారా మరి?
సరే అని బాబు, నిన్ను చూస్తే పోరాల కొడుతున్నావు, నీ ఏజ్ ఎంత?
అన్న నా ఏజ్ పదిహేడు.
పదియోడా? ఏ నీకు నేర్పుడు బంద్ పో.
నా ఏజ్ ఇరవై ఏడు. నేర్పిద్దుపా.
ఏ ఊకో జోకేయకు.
అన్న నేను ఇచ్చిన ఆధార్ కార్డు జిరాక్స్ చూసుకో, దాంట్లో ఏజ్ ఎంత ఉందో.
ఓకే, అయితే మా సేటు చూసుంటాడు. ఎక్కు బాబు. కార్ గురించి ఏమన్నా తెలుసా లేకపోతే ఇప్పుడే ఫస్ట్ టైమా?
ఇప్పుడే ఫస్ట్ సార్.
ఓకే, ఇప్పుడు నేను చెప్తా నువ్వు. ఈ స్టీరింగ్ ఇప్పుడు ఈ మన అటు తిప్పినా టైర్ అటు తిరుగుతుంది, ఇటు తిప్పినా టైర్ ఇటు తిరుగుతుంది, ఓకేనా? ఇంకో అడ ఇచ్చాడు క్లచ్, అది బ్రేక్, అది ఎక్సలేటర్, ఇదేమో గేరు, ఓకేనా? మనం క్లచ్ ఇచ్చి గేర్ వేయాలి. గేర్ అనేది వెనక పోతుంది, ఇంకో గ్రైండ్ బ్రేక్ ఇట్లా బట్టి ఇట్లా వత్తాల, అప్పుడు కారు ముంగడికి కింద పోతుంది, లేకపోతే పోదు, ఓకేనా?
ఓకే.
ఓకే, క్లచ్ వద్దు. ఓకే, గేర్ అయ్యి ఇంకో గేర్ గిట్లా. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు క్లచ్ ఇడు, పోను ముంగడికి, మెల్ల ఎక్సలేటర్, వెరీ గుడ్, అంతే అంతే. ఓకే ఓకే, మెల్ల దింపు, అంతే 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 అంతే, మెల్లగా ఇటు దింపు, ఇటు దింపు. ఓకే, ఇప్పుడు అటు దింపు, అటు దింపు, అటు దింపు, మెల్ల. అబ్బా మెల్ల, వన్ వన్ వన్, అటు దింపు. ఓకే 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 ఓకే, ఇప్పుడు మెల్ల ఇటు దింపు లైట్గా. Very good very good very good, మెల్ల లైట్గా ముంగడుకొని ఇంకొంచెం ఇటు దింపు. ఓకే, అబ్బా వెరీ గుడ్ బాబు, ఒకటే దెబ్బకు నేర్చుకున్నావు.
రాగా బూస్టర్ వచ్చినాయి సార్.
ఓకే అన్న, ఇవాళకి నీ పని అయిపోయింది, రేపు రా సరేనా?
సరే.
ఓకే. హలో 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 సేటు, ముగ్గురు పని అయిపోయింది. సరే, ఇప్పుడు రమ్మంటావా ఇన్నే ఉండమంటావా? రమ్మంటావా? సరే వస్తున్నా.